ఎందుకనన్నా అంత ఇబ్బంది పడుతున్నారు?
అబ్బా అసలు దాన్ని దొరికిపోయాము. జగన్ అంటే మనకు మాకు ఉత్సాహపడుతుంది, మాకు వద్దు,
అంటే ఎందుకన్నా?
మాకు కావాలని తెలుగుదేశమే.
తెలుగుదేశం.
ఇదో చెప్పింది ఉన్నమాట చెప్తున్నాను అన్న.
అంటే ఈరోజు మీకు మంచి చేస్తున్నాం అని అంటున్నారు కదా.
ఏందో తొక్క చేసేది? మీ ఇప్పుడు దాకా అల్లాడిపోయి ఇల్లు కొంపలు కూడా అమ్ముకున్నాం, ఇల్లులు అమ్ముకొని అన్నీ పోయినాయి ఇప్పటికి. ఇప్పుడు మళ్ళీ వచ్చింది అనుకో ఇంక మాకు ఏమి లేవు అమ్మడానికి కూడా. మాకు తెలుగుదేశం కావాలి, తెలుగుదేశం కావాలి.
అంటే ఈరోజు పథకాలు ఇచ్చాం మీకోసం అని అంటున్నారు కదా. పథకాలు ఇచ్చామని అంటున్నారు కదా.
ఏం పథకాలు? అమ్మ ఒడి పెట్టిండు, నాన్న ఒడి ముందుకి.
చేస్తా అన్నాడు కదా.
ఏందే మాకొద్దే అసలు అసలు దొరుకువద్దు మనకు, చెప్పకూడదు, చెప్తే బాగోదు అసలు. అవునా కదా?
అన్న ఏంటి మీ తూర్పు నియోజకవర్గంలో ఈసారి ఎవరు వస్తారంటారు? గద్దె రామ్మోహన్ గారా, అవినాష్ గారు అంటారా? ఏం చెప్తారు?
గద్దెమన్నా మాకు ఎప్పుడు,
అంటే ఎందుకనన్నా?
ఎందుకంటే మొన్న పాప ఆయన మోసం చేసాం మొత్తం గుద్ది నువ్వు ఏది జగన్కి. ఇప్పుడు మనం ఆ గుద్దాం, మాకు వద్దు, సచ్చినా సరే తెలుగుదేశంలో ఉంటాం.
అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదన్న, మీకోసం మంచి చేస్తున్నాను అంటున్నారు.
ఎవరు?
దేవినేని అవినాష్ గారు ఈరోజు మీకోసం మంచి చేస్తున్నాను మీ ఏరియాలో.
లేదు, మాకు కనీసం 15 సంవత్సరాల నుంచి గద్దమర్ర మా మమ్మల్ని చూసింది, గద్దమర్ర చూశాడు. అసలుకి చెప్పకూడదు ఆయన్ని, చెప్పన్నా.
చెప్పండి అన్న, ఏమవుతుంది?
తను అంతే తప్ప
ఏ ఏరియా మీది?
ఏ ఏరియాలో ఉంటాం?
అంటే ఏరియా పేరేంటి అసలు?
రాణిగారి తోట.
రాణి గారు. బాబాయ్ ఎలక్షన్స్ అనేవి నెల రోజుల్లో ఉన్నాయి. ఉమ్మడి అభ్యర్థిగా అంటే ఉమ్మడి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు, వైసీపీని దేవినేని అవినాష్ గారు, ఎవరు గెలుస్తారంటారు?
నాకు ఎలక్షన్ అంటేనే అసహ్యం. ముందు గద్దె ఎడ గెలుస్తాడు, పైన అయితే జగన్ గెలుస్తాడు.
అంటే ఎందుకని బాబాయ్ గద్దె గారు ఇక్కడ ఎందుకని అని అనుకుంటున్నారు అసలు?
ఆయన మంచి వ్యక్తి కాబట్టి.
అంటే ఏం చేశారు? 10 ఏళ్ళకి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా అసలు.
నాయకులు ఏం చేస్తున్నారు? ఏం చేయట్లే. వాటర్ మారాలి నా దృష్టిలో అయితే.
అదే.
వాటర్ మారితే నాయకుడు మారతాడు. వాటర్ నువ్వు చేయితే ఎందుకు మారతాడు?
అదే.
వాళ్ళ ఇంట్లో ప్రింటింగ్ ప్రెస్ ఉన్నాయి మనకు డబ్బులు ఇవ్వడానికి.
అదే.
500 అడుగుతాం ఓటుకి, యాడ్ నుంచి ఇచ్చిస్తాడు? 100 అడుగుతాం, యాడ్ నుంచి ఇచ్చిస్తాడు?
అదే
నాయకుడిని ఎన్నుకున్నాడు, మంచి నాయకుడిని ఎన్నుకోవాలి.
బాబాయ్ అంటే ఇక్కడ ఈరోజు అవినాష్ గారు కూడా తిరుగుతూ ఉన్నారు కదా, మంచి.
ఇంకా లక్లో గెలవటం. ఆయన
అదే.
మంచి వ్యక్తి అనుకుంటారుగా. శత్రువును కూడా ప్రేమించే గుణం నాయకుడికి రావాలా, వాటర్కి కూడా రావాలా ఎంచుకునే విధానంలో.
అదే బాబాయ్ అంటే మరి పైన ఏమో జగన్ గెలుస్తారని అంటున్నారు కదా, ఎందుకని అంట?
పల్లెటూరులో అతను చేసిన, ఇప్పుడు ముసలోళ్ళు ఉంటారు, పింఛను అంటారు, బాధ అంటారు, అది ఆదుకున్నాడు.
అంటే ఈరోజు అప్పులు చేసి ఇబ్బంది పెడుతున్నాడు, చాలా వరకు రేట్లు పెంచేశాడు, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
అది ఎప్పుడు పెట్టుకోవాలి మనం?
మొన్న ఎలక్షన్లో, అంతకుముందు ఎలక్షన్లో మనం ఎన్నుకునే నాయకులను బట్టి ఒక నాయకుడు వస్తుంటే భయపడకుండా తిరిగే గుణం ఉంటుందా?
అదే.
గెలిచినాక అతను భయపెట్టి హాస్పిటల్ పెరిగినాయి. నాకు తెలిసి 40 సంవత్సరం 80 ఏళ్ళలో హాస్పిటల్ అనేది ఇంట్లో గర్భిణీ స్త్రీలు ముసలోళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు హాస్పిటల్లో సినిమాలను తలిపిస్తుంటే నాకు సిగ్గేసింది హాస్పిటల్కి వెళ్ళటానికి.
అదే.
మనం చెడును ప్రోత్సహిస్తున్నాం తప్ప నీతైతే మనం చేస్తాం కాదు. ఈ భూమి మీద ఆలోచన ఒక మనిషి కన్నా తెప్పిస్తున్నామా?
అదే. ఎలా ఉంటుంది అంటారు ఈసారి ఎన్నికలు అనేవి?
అదే జరిగేది నా నమ్మకం.
ఓకే బాబు.
నా పేరు సతీష్.
ఏం చేస్తారన్న మీరు?
నేను సెక్యూరిటీ జాబ్ చేసుకుంటా.
Security job. ఏ ఏరియా అన్న మీది?
ఇక్కడే రాణిగారి తోట.
రాణిగారి తోట. అన్న మరి ప్రస్తుతం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఉమ్మడి అభ్యర్థిగా కూటమి తరపు నుంచి TDP నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వస్తే మీకు అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నారు ఏంటి అసలు?
అటు నుండి అవినాష్ గారు. ఎవరొచ్చినా ఏమొచ్చినా కానీ ఏమొచ్చినా ఏముంది, మన పని మనకు తప్పదనుకోండి, కాదు కూడదు. కానీ గద్దె గారు బాగానే చేశారు. ఎందుకంటే చేశారు ఆయన, చేశారు, పనులు చేశారు, చేయకుండా ఏం లేరు. గద్దె గారు చేశారు. కాకపోతే అవినాష్ గారు కూడా మొన్న మా పిల్లోడికి సీటు, కాలేజీ సీటు కావాలంటే ఫోన్ చేసి ఇప్పించాడు, ఆయన చేశాడు. ఇద్దరు చేస్తానే ఉన్నారు. ఎవరికనేది ఇక టయానికి మంచి వ్యక్తిని మనం ఎన్నుకోవటమే, అంతకు మించి ఏముంది.
అదే.
అది
అంటే ఈరోజు పరిపాలన అనేది చూశారు కదా, 10 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి కూడా ఏమనిపించింది?
చూసాం. గద్దె గారికి మాట పెడతానికి లేదండి. గద్దె గారు నెంబర్ 1. గద్దె గారి గురించి మనం చెప్పడానికి వీల్లేదు. గద్దె గారి గురించి మనం మాట్లాడడానికి లేదు, ఎందుకంటే ఆయన నెంబర్ 1. ప్రతి పేదవాడి ఇంట్లో ఏమన్నా జరిగింది అనగానే ఇమీడియట్లీగా శుభకార్యం అవనే, అది అశుభకార్యం అవనే ఇమీడియట్లీగా హాజరవుతారు గద్దె గారు,
అదే.
ఇమీడియట్లీగా హాజరవుతారు. ఆయన విషయంలో మాత్రం మనం పేరు పెడతానికి లేదు. కాకపోతే కొద్దిగా అవినాష్ గారు కూడా కొంచెం ఇప్పుడు ఈ మధ్య బాగానే చేస్తున్నారు పనులు.
మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపించింది 5 ఏళ్ళు?
ఉంది కానివ్వండి, నెట్టుకొచ్చారు కదా, ఎట్టగొట్ట 5 ఏళ్ళు పంపించారు. మళ్ళీ వస్తే మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు పంపిస్తాడు. అలాగే ఏముంది,
అదే. అంటే నేనే గెలుస్తానని సవాల్ చేయడం కానీ ఈ రోజున కూటమి నుంచి మేము గెలుస్తామని అంటున్నారు కదా, ఏమంటారు?
ఆయనకి నమ్మకం ఉందనుకుంటా, గెలవనివ్వండి, తప్పేం లేదు. ఎవరు నేను గెలుస్తాను, నేను నిలబడితే నేనే గెలుస్తాను, ఆయన నిలబడితే ఆయనే గెలుస్తారనే నమ్మకం అనేది ఉండాలి. నమ్మకమే జీవితం, మనం చేయగలమని ఉండాలి,
అదే.
నమ్మకం ఉండాలి, తప్పే ఉంది. నమ్మకం ఉండటంలో తప్పు లేదు. ఆయనకి నమ్మకం ఉంది, వీళ్ళ దగ్గర నమ్మకం లేక ముగ్గురు కలిశారు.
అదే. మరి ఎలా ఉంటుంది అన్నారు ఈసారి ఎన్నికలు అనేవి?
టఫ్గానే ఉండిద్ది.